ఎందుకోసం పోయినావు ఆయన డాక్టర్ కాడికి?
నాకు జ్వరం బస్సు వచ్చింటే పోయింటేను.
ఉమ్,
జ్వరం ఫుల్గా వచ్చింటే పోయి అన్న జ్వరం ఫుల్ బాగా ఫుల్గా ఉంది నాకు సూతురన్న అంటే వచ్చి చూసా.
ఉమ్, ఉమ్,
చూస్తే అన్న చాలా జ్వరం ఫుల్గా ఉంది, బట్టలు పెడతాను అని అంటే పెడితే మేలు నా పెట్టన్నా అంటే అంటే రెండు బట్టలు పడతాయి అని అయితే నేను అని పెట్టినాడు, రెండు బట్టలు పెట్టినాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా అప్పటికేమో జ్వరం కన్నగా తగ్గిపోయింది.
ఉమ్,
జ్వరం తగ్గిపోయినాక ఇంకా బాగుంది నాయనా పాప అన్నా అని అంటే బాగుంది నాయనా అంటే ఇంకా మాత్రలు రాసి ఇచ్చినాడు.
ఉమ్,
మాత్రలకు దానిలోకి అన్నింటిలో కలిసి ఆరు వందల ఎనభై రూపాయలు తీసుకున్నాడు.
ఉమ్.
ఇంకా గుళికలు ఇచ్చి తీసుకొని వచ్చిన.
ఆరు వందల ఎనభై. ఉమ్,
తీసుకొని వచ్చి ఇంకా ఆ గుళికలు మింగినాము.
ఉమ్,
పొద్దున కల్లా ఇది కాలు వాపచ్చా.
ఉమ్,
మళ్ళీ వాపచ్చి మళ్ళీ పెట్టాలంటే మళ్ళీ పోతాటికి సార్ ఇది వాపొచ్చింది సార్, నిన్న బట్టలు పెట్టుకో సూది పెట్టుకో ఏం కాదు సార్ చూడు సార్ మళ్ళీ చూడు ఇది తగ్గిపోతట అంటే అంటే చూసి సర్లేన్న గుళికలు రాసిస్తాను, ఈ గుళికలు తీసుకోపో,
ఉమ్, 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 ఉమ్,
ఈ గుళికలు తీసుకపోతే మా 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 తగ్గిపోతుంది కానీ ఏం కాదు అన్నాను.
ఉమ్,
అంటే సర్లే నేనా అని ఇంకా గుళికలు ఇప్పించుకొని ఎంత అవుతుందయ్యా అంటే అంటే మూడు వందలు అవుతుంది అన్నా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్లే అన్నాను. ఇంకా మూడు వందలు కాగాలు ఇచ్చి ఇంకా దాచుకొని వచ్చి వచ్చి ఇంటికి వచ్చినాక మళ్ళీ పొద్దున కల్లా ఇంకా ఎక్కువ ఆశ ఇంకా ఎక్కువ వచ్చి ఇద్దరు నెలకి ఫోన్ తెచ్చి ఇటు పని అంటే ఇటు వాపు వచ్చింది, ఇటు జ్వరానికి దానికి పోయింటే అటు ఇవ్వాలి ఇంకా అంటే అటు ఇవ్వాలంటే వాపు వచ్చి ఇటుకి రాన్నా చూద్దాం ఎట్టు మీరు డాక్టర్లు ఉంటారు కదా చూపిస్తాము, మీకు ఇంటికి రా చూద్దాం రా ఇటు నీకు ఏమైనా షుగర్ ఉందేమో అని అంటే ఏమన్నా ఇంకేమన్నా నాకేం చెప్తుంది చూచామని తెలియదు అంటే సర్లేడితే ఏమన్నా చూసాము ఇటుకి రా ఊరికే చిన్నగా పద్దు పద్దుగలరా అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే సర్లే అని వచ్చింది. ఇంకొచ్చి నాకు చూ చూసిరి, యాగంటి చూసిరి, ఇంకా డాక్టర్లు చూసిరి, అందరు చూసిరి, ఇంకా మాత్రలు యాభై చూసుకున్నారు అంటే డాక్టర్లకు వాళ్ళకి ఇచ్చి ఈయన యాగంటి తీసుకెళ్ళి పక్క వాళ్ళ తీసుకొని చూసుకుంటుండ్రి. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నాక ఇంకా పక్క పెట్టి మీకు ఇంకో డాక్టర్ కాడికి తొలకపోయేది, ఇక్కడ కాదు ఇంకో డాక్టర్ కాడికి పోయారని. ఆ డాక్టర్ కాడితే ఆ డాక్టర్ నాతో కాదు కమ్మర్పేట రోడ్లో ఉన్నాడు, ఆ డాక్టర్ గారు తొలకపోయారు.